హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simple Life Vlogs. So ఈరోజు అయితే మీకు ఇంట్రెస్టింగ్గా ఉండే స్టోరీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో లేట్ ఎందుకు, టుడేస్ వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మనం ప్రీవియస్ వీడియోలో అయితే చూసాం కదా, నరసింహస్వామి ఏ విధంగా అయితే హిరణ్యకశిపుని వధించారో. సో ఒక రాక్షసుడు చనిపోయాడన్న వార్త తెలిసినటువంటి అన్ని లోకాల్లో కూడా సంబరాలు అనేవి మొదలయ్యాయి అన్నమాట. దేవతలు చాలా సంతోషించారు, అలాగే మానవులు కూడా బాగా ఆనందించారనమాట. అయితే వారు ఈ యొక్క ఆనందం అనేది ఎంతోసేపు లేదు. అయితే వారికి అన్ని దిక్కుల నుంచి కూడా భీకరమైనటువంటి గర్జనలు అయితే వినిపిస్తున్నాయన్నమాట. దానితోటి అందరూ కూడా గుమ్మిగూడడం మొదలుపెట్టారు. అయితే అక్కడ ఏం జరుగుతుంది అంటే, ఏ శబ్దాలు అయితే ఇంతకుముందు వారికి ఆనందాన్ని ఇచ్చాయో ఇప్పుడు అదే సేమ్ అవే శబ్దాలు ఇప్పుడు వారి యొక్క హృదయంలో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి అన్నమాట. బ్రహ్మాండం అంతా కూడా కంపిస్తూ ఉంది. అయితే ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, శ్రీ మహావిష్ణువు నరసింహావతారం అయితే ఎత్తారు కదా, ఇప్పుడు ఆయన తన యొక్క పూర్వ స్థితికి రావడానికి బదులు ఆ నరసింహ అవతారంలోనే ఆయన చిక్కుకుపోయారనమాట. ఎందుకంటే ఏదైతే హిరణ్యకశిపుణ్ణి చంపిన విధానం ఉందో అది చాలా క్రూరమైనదన్నమాట. ఆయన ఎలా చంపాడు? ఆయన్ని యొక్క పొట్టను చీల్చి అలాగే పేగులు బయటకు లాగి అవన్నీ మెడ మీద వేసుకున్నారు కదా, తర్వాత రక్తాన్ని కూడా సేవించారు. సో ఈ విధంగా ఇలా చేసేటప్పటికీ నరసింహస్వామి కోపంగా ఉన్నప్పటికీ కూడా ఆయన కోపంలో చిక్కిపోయేటట్టుగా చేసిందనమాట ఆయన చేసినటువంటి ఒక క్రూరమైన హత్య. అయితే ఇప్పుడు ఆయన దానిలో నుంచి బయటకు రాలేకపోతున్నారనమాట. అయితే ఆ నరసింహస్వామి అవతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారనమాట. చాలా దూసుకు వెళ్తూ ఉంటారు. అయితే వెళ్ళిన ప్రతి చోట కూడా ఆయన యొక్క ఇవి ఉంటాయి కదా, పంజా గోల్డ్ ఉంటాయి కదా, వాటితో అన్నిటిని చీల్చుకుంటూ వెళ్తున్నారా అన్నట్టుగా ఉంటుందన్నమాట అక్కడ ఉన్నటువంటి సన్నివేశం అనేది. అయితే దీనికి మొత్తం బ్రహ్మాండం వెన్నులో వణుకు పుట్టినట్టుగా అనిపిస్తుంది. ఇదంతా చూస్తున్నటువంటి బ్రహ్మదేవుడు వెళ్ళి ప్రహ్లాదుని ఇలా చెప్తారనమాట. ప్రహ్లాద, నువ్వు ఎలాగైనా సరే శ్రీ మహావిష్ణువుని ప్రార్థించు. నీ ప్రార్థనలకి విని ఆయన తిరిగి మళ్ళీ తన ఒరిజినల్ ఫామ్కి అయితే రావడానికి అవకాశం ఉంది అని చెప్తారనమాట. అయితే ప్రహ్లాదుడు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తాడు, అయినా ఏ ఒక్కటి కూడా ఫలించదు. ఇంకా నరసింహస్వామి కోపద్రిక్తుడయ్యి అన్ని చోట్ల కూడా ఆయన తిరుగుతూ ఉంటారనమాట. అన్నిటినీ నాశనం చేయడానికి ఆయన బెదిరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఇంకా ఏం చేయలేక బ్రహ్మదేవుడు మహాదేవుని దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి, ఒకప్పుడు నీవు రుద్రతాండవం చేస్తుంటే నీ కోపాన్ని చల్లార్చింది శ్రీ మహావిష్ణువు, ఇప్పుడు నీ వంతు. ఆయన యొక్క నరసింహావతారం, కోపోద్రిక్తుడైనటువంటి నరసింహావతారాన్ని ఎలాగనే శాంతింపజేయాలంటే అది నీ కేవలం నీ వల్లే అవుతుంది అని చెప్పేసి శివుడితో చెప్తాడనమాట. అప్పుడు శివుడు ఏమంటారంటే, ఇప్పుడు నరసింహస్వామి అవతారం ఏదైతే ఉందో ఆ అవతారం అనేది రజగుణంతో నిండి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు హిరణ్యకశిపుడి యొక్క మరణం జరిగింది కదా, ఆ మరణ సమయంలో రక్తాన్ని తాగడం వల్ల అది ఏదైతే జరిగిందో అది ఆ అవతారంలో కోపాన్ని మరింత పెంచుతోందనమాట. ఇది ఇలాగే ఉంటే గనక శ్రీ మహావిష్ణువు ఆ నరసింహ అవతారంలోనే చిక్కుకుపోవచ్చు. ఇక మనం ఎప్పటికీ కూడా శ్రీ మహావిష్ణువుని మళ్ళీ ఆయన యొక్క పూర్వస్థితికి మనం తీసుకురాలేము. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ అవతారాన్ని మనం నాశనం చేయాలి, అది చేయక తప్పదు అని చెప్తారనమాట. అప్పుడు శివుడు తన జటాజూటంలో నుంచి కొంత భాగాన్ని బయటకు లాగి దూరంగా విసిరేస్తారనమాట. దానిలో నుంచి వీరభద్రుడు వస్తాడు. వీరభద్రుడు అంటే శివుని యొక్క రౌద్రమైనటువంటి అంశ అన్నమాట. అయితే వీరభద్రుడు వచ్చి మహాదేవుడితో ఇలా అంటున్నాడు, నాకు ఆజ్ఞలైతే ఇవ్వండి ప్రభు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడైనటువంటి ఉద్రేకంగా ఉన్నటువంటి నరసింహ అవతారం ఈ బ్రహ్మాండం మొత్తం కూడా క్రూరంగా సంచరిస్తూ ఉంది, కాబట్టి నీవు వెళ్ళి ఆయన్ని శాంతింపజేయి అని చెప్తాడనమాట. అప్పుడు వీరభద్రుడు ఎక్కడో దూరంగా వస్తున్నటువంటి కొన్ని శబ్దాలను ఆయన గ్రహిస్తాడు. అంటే సింహం అనేది గర్జనలు చేస్తుంది కదా, ఆ శబ్దాలు విని నరసింహ అవతారం నక్షత్రాల దగ్గర ఉందని ఆయన తెలుసుకుంటాడనమాట. అక్కడ నరసింహస్వామి ఏం చేస్తూ ఉంటారంటే ఆయన యొక్క పంజా గోల్డ్ ఉంటాయి కదా, వాటిని పట్టుకొని నక్షత్రాలని ఒక్కొక్క దానిని బయటికి లాగుతున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. అయితే ఆయన దగ్గరికి వెళ్ళి వీరభద్రుడు చేతులు కట్టుకొని ఆయనకి నమస్కారం చేసుకుంటాడనమాట. శాంతించండి ప్రభు, మీరు ఈ భూమండలానికి అలాగే బ్రహ్మాండం మొత్తానికి కూడా సంరక్షకులు. మీరు ధర్మాన్ని స్థాపన కోసమై అవతారాలు అయితే ఎత్తుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే నరసింహ అవతారం యొక్క ఉద్దేశం అయితే పూర్తయింది. మీరు మీ దయగలమైనటువంటి స్వభావం కలిగినటువంటి విష్ణు రూపానికైతే తిరిగి వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే అవతారం తీసుకున్నారో అది జస్ట్ మాస్క్ లాంటిదన్నమాట. ఫేస్ అనేది అంతే ఉంటుంది కదా, మాస్క్ మారచ్చు. కాబట్టి ఏదైతే మీరు ఈ మాస్క్ని ధరించారో దాన్ని అది ఫేస్లోకి కరిగిపోకుండా చూసుకోండి అన్నట్టుగా చెప్పారనమాట. అనే మీనింగ్ వచ్చేలా చెప్పారు. అయినప్పటికీ కూడా నరసింహస్వామి దాన్ని ఏమీ లెక్క చేయలేదు.
అయితే ఇక్కడ నరసింహస్వామి వీరభద్రుని చూసేటప్పటికి ఆయన కోపం ఇంకా పెరిగిందనమాట. సో దాడి చేయాలనే ఉద్దేశంతో ఆయన గోళ్ళతో ఆకాశాన్ని అయితే గీకారనమాట. ఆ ఏదైతే బయటకు వచ్చినటువంటి పోర్షన్ ఉంటుందో ఆకాశం నుంచి, అది కాస్త వీరభద్రుడి మీదుగా వెళ్ళింది, దూసుకుంటూ వెళ్ళింది అనమాట. అయినా కూడా వీరభద్రుడు ఎక్కడ నరసింహస్వామి మీద అటాక్ చేయాలనుకోలేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు శ్రీ మహావిష్ణువు పైన ఆయన ఒకవేళ దాడి చేసిన, యుద్ధం చేసినప్పటికీ కూడా గెలవలేడని తెలుసు. దానివల్ల ఆయన లొంగిపోయాడనమాట. అయితే వీరభద్రుడు లొంగిపోవడం చూసినటువంటి నరసింహస్వామి కొంచెం ఆయన కూడా వెనక్కి తగ్గారనమాట. అయితే ఇది ఇలా ఉండగా అక్కడ ఉన్నటువంటి సన్నివేశం మొత్తం కూడా, సిచ్యువేషన్ అంతా కూడా చేంజ్ అయిపోయింది ఒక్కసారిగా. అకస్మాత్తుగా చంద్రుడు కనిపించట్లేదు, అలాగే సూర్యుడేమో మసకబారిపోయాడనమాట. నక్షత్రాలు కూడా వాటి యొక్క కాంతిని కోల్పోతూ ఉన్నాయి. అలాగే గ్యాలక్సీలు అంటాం కదా, అవి కూడా వాటి యొక్క కాంతిని కోల్పోతూ ఉన్నాయన్నమాట. అయితే ఇదంతా ఇలా ఉండగా వారికి ఇక్కడ వీరభద్రుడు అలాగే నరసింహస్వామి యొక్క సైడ్ నుంచి మనం చెప్తున్నాం అనమాట. వారికి ఇంకా ఏమి కనిపించట్లేదు. సడన్ కొంత సమయానికి పెద్ద పెద్ద రెక్కలు అయితే కనిపించాయి వాళ్ళకి. ఆ రెక్కలు అనేవి ఆకాశం కన్నా కూడా పై కన్నే ఉన్నాయన్నమాట. అంటే అంత ఎత్తులో ఉన్నాయి, ఎంతో పెద్దగా విస్తరించి ఉన్నాయన్నమాట. అయితే వీరికి అర్థం కావట్లేదు అక్కడ ఏం జరుగుతుంది అని. కానీ వీరభద్రుడు వీరికన్నా కూడా ఏదో పెద్ద శక్తి అనేది వీరి ముందుకు వస్తుంది అన్న ఉద్దేశంతో ఆయన మోకాళ్ళ మీద పడిపోయారనమాట. అయితే వీరభద్రుడు తేరిపార చూస్తే ఆయనకు అర్థమైందనమాట, వచ్చింది ఎవరో కాదు మహాదేవుడు అని. కానీ ఎప్పుడూ కూడా మహాదేవుణ్ణి ఈ రూపంలో అయితే చూడలేదన్నమాట. ఇక్కడ శివుడు కూడా ఒక కొత్త రూపాన్ని అయితే తీసుకున్నారు. ఆ రూపం పేరేంటంటే శరభావతారం అనమాట. ఆ రూపంలో ఎలా ఉంటుందంటే కొంత భాగం ఏమో పక్షిలాగా, కొంత భాగం ఏమో మానవ రూపంలాగా, కొంత భాగం ఏమో సింహంలాగా ఉంటుందన్నమాట. అందుకే దానికి రెక్కలు ఉన్నాయి, అలాగే 1000 చేతులు అయితే ఉంటాయన్నమాట. అలాగే మనం సింహానికైతే 4 కాళ్ళు చూస్తాం కదా, ఇక్కడ 8 కాళ్ళు ఉంటాయన్నమాట. అది మొత్తం చూడడానికి ఎలా ఉంటుందంటే బంగారంతో చేసిన విధంగా ఉంటుందన్నమాట. సో కొంత భాగం అయితే పక్షిలాగా కూడా ఉంది కదా, ఈకలు కూడా ఉంటాయి, రెక్కలు ఈకలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అయితే ఇదంతా చూస్తున్నటువంటి నరసింహుడు తనకన్నా కూడా అపారమైన పరిమాణంలో ఉన్నటువంటి ఆ యొక్క అవతారాన్ని చూసి ఆయన వాటి యొక్క ఈకలు ఉంటాయి కదా, వాటిని కోసేద్దాం అనుకున్నారు. అలాగే దాని యొక్క కళ్ళు నార్మల్గానే మెరుస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఆ కళ్ళను పీకుదాం అనుకున్నారు. అలాగే దాని యొక్క ముక్కు ఉంటుంది కదా, పక్షిలాగా ఉంటుంది అనుకున్నాం కదా మనం, ఆ ముక్కుని కూడా కోద్దామనే ఉద్దేశంతో పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తారనమాట. కానీ దానికి రెక్కలు ఉన్నాయి కదా, ఎంతో పైకి పైకి ఎగురుతూనే ఉంటుంది. సో ఇక్కడ నరసింహస్వామి ఎంత పట్టుకుందామని ట్రై చేసినా కూడా ఆ శరభావతారం అనేది ఇంకా పైకి పైకి వెళ్తూనే ఉంది, ఎగురుతూనే ఉంది. సో అది ఎంత పైకి వెళ్తుంది అంటే అన్ని లోకాల్ని కూడా దాటుకుంటూ ఇంకా పైన ఏమున్నా సరే, ఇంకా గోళాలు కానీ ఇలాంటివి ఏమున్నా కానీ వాటి అన్నిటిపైకి కూడా ఎగురుకుంటూ వెళ్ళిందనమాట. ఇక నరసింహస్వామి దానిని అందుకోలేకపోయారు, అంత పైకి వెళ్ళింది. అయితే కొంత సమయానికి మళ్ళీ కిందకొచ్చి, చాలా వేగంగా కిందకొచ్చి నరసింహస్వామిని తన యొక్క గోళ్ళతో పట్టుకుని మళ్ళీ పైకి తీసుకెళ్ళిందనమాట. ఎంత పైకి అంటే ఆ బ్రహ్మాండం మొత్తం కూడా చూస్తున్నారనమాట ఈ యొక్క దృశ్యాన్ని ఏదైతే జరుగుతుందో. చాలా ఎంతో పైకి ఎత్తుకు తీసుకువెళ్ళి అక్కడి నుంచి వదిలేసిందనమాట. అయితే నరసింహస్వామి జస్ట్ ఎట్లా మనకి అక్కడ ఎలా అనిపించింది అంటే, ఒక యాస్ట్రాయిడ్ కనుక ఎంతో స్పీడ్తో భూమి మీదకి ఎలా పడుతుంది అంతే, అదేవిధంగా నరసింహస్వామి కూడా అలా అంతే స్పీడ్గా ఒక ఉల్కలాగా భూమి మీదకి వస్తూ ఉన్నారనమాట. ఆ సమయంలో నరసింహస్వామి ఆయన యొక్క కోపోద్రిక్తుడయ్యి తిరిగి మళ్ళీ అటాక్ చేద్దాం అనుకున్నారు. అలా పడుతూనే ఆయన తన శక్తిని మొత్తం కూడగట్టుకుని శరభావతారం మీద దాడి చేయాలి అనుకున్నారనమాట. అయితే ఇంతలోపలే శరభావతారం నరసింహస్వామి దగ్గరికి వచ్చి ఆయన యొక్క శిరస్సుని అయితే ఖండిస్తుంది. అలాగే ఆయన యొక్క శరీర భాగం ఏదైతే, శరీరం అంతా ఏదైతే ఉంటుందో దాన్ని చీల్చుతుందన్నమాట తన యొక్క గోళ్లతో. ఎందుకంటే ఇక్కడ పక్షిలాగా మనం చూసుకుంటే కనుక పంజా అనేది సింహంలాగా ఉన్నా కానీ గోళ్ళు అనేవి ఎట్లా ఉంటాయంటే ఒక పక్షికి ఎంత షార్ప్గా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయన్నమాట. సో అక్కడ చీల్చేటప్పటికి ఆ అవతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో అది బయటకు వచ్చేసింది అనమాట. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు ఆయన యొక్క నరసింహ అవతారం నుంచి విడుదలైతే పొందారు. ఇలా ఆయన అవతారాన్ని అయితే చాలించారనమాట. సో ఈ స్టోరీ అయితే ఇంతటితో కంప్లీట్ అవుతుంది. ఒకవేళ కనుక నేను పెట్టిన వీడియోస్ మీకు ఆసక్తికరంగా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా చేస్తారు కదా. Thanks for watching.